పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివించినప్పటికీ కూడా పిల్లలందరూ ఎందుకు తెలివైన వాళ్ళ ఉండలేకపోతున్నారు? ఎందుకు మంచి మార్కులు రాలేకపోతున్నాయి? ఎవరిది లోపం అంటారు?
పిల్లల్లో అయితే లోపం ఉండదండి. అది సిటీలో ఉన్న, విలేజ్లో ఉన్న, ట్రైబల్ ఏరియాలో ఉన్న పిల్లలందరూ ఒకటే సార్.
మంచి స్కూల్ అనుకునే కదా ప్రతి పేరెంట్ వెళ్తున్నాడు, ప్రతి పేరెంట్ జాయిన్ చేస్తున్నాడు. కానీ అనుభవించిన తర్వాత తెలుస్తుంది అసంతృప్తితో బయటకు వస్తున్నారు, మార్కులు రావటం లేదు, లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు.
వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు, పిల్లల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు.
అవును, మీ స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్లో చదివిన పిల్లలు వన్ డేలో వన్ ట్వంటీ ఎయిట్ రికార్డ్స్, అసలు ఆశ్చర్యంగా ఉంది. నూట ఇరవై ఎనిమిది రికార్డు అనేక బుక్కుల్లో మీ వాళ్ళ పేర్లు రావడం ఏంటి, రాష్ట్రపతి మీ పిల్లలు పిలవడం ఏంటి, సన్మానం చేయడం ఏంటి? మీరేమో మూడు గంటల్లో తెలుగు నేర్పేస్తారు, మూడు గంటల్లో ఇంగ్లీష్ నేర్పేస్తారు, ఏబిసిడీలు అన్నీ అని చెప్తున్నారు, ఆరు గంటల్లో హిందీ. ఇదంతా ఎలా అసలు మిగతా స్కూళ్ళకి ఎందుకు సాధ్యం కావటం లేదు?
నేను నా వైఫ్ ఇద్దరిమి ప్రైమరీ ఎడ్యుకేషన్ మీద చాలా డీప్ రీసెర్చ్ చేసాం సార్.
గ్రేట్.
చేసి ఎడ్జ్ ఈజీ అని ఒక కాన్సెప్ట్ని డిజైన్ చేసి, ఇక్కడ ఏంటంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీలో బుక్స్ ఉండవు, నో పెన్ అట్ ఆల్.
Pen లేదు, బుక్ లేదు, ఎలా సార్ మరి నేర్చుకుంటారు?
లేదు సార్,
అంటే మీరు నేర్పించేస్తారు, బై హార్టింగ్ చేయించేస్తారేమో.
no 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 not at all. అంటే మిగతా స్కూల్లో టూ త్రీ ఇయర్స్ రాస్తారు, నా దగ్గర టూ మంత్స్ రాస్తారు.
ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ అకాడమీషియన్, అటు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నుంచి ఎంతోమంది ముఖ్యమంత్రులు, ఎంతోమంది గవర్నర్లు కూడా వారిని అభినందించి వారికి ఉన్న జ్ఞానానికి, వారు అనుసరిస్తున్న విధానానికి ఆశ్చర్యపోయి అబ్బురపడిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఒక ప్రముఖ రీసెర్చ్ అకాడమీషియన్, ఒక గొప్ప వ్యక్తి, విద్యావేత్త, స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ అనే ఒక అత్యున్నతమైన సంస్థని ఏర్పాటు చేసి భారతదేశంలోనే నెంబర్ వన్ ర్యాంకింగ్ సంపాదించిన స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ యొక్క ఫౌండర్ మల్లా రామనాయుడు గారిని అడిగి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో తల్లిదండ్రులకు ఒక అద్భుతమైన వరం. It's it can be a big help అనుకోవచ్చు. ఎప్పటి నుంచో పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో తడబడుతూ అసంతృప్తితో ఉండి మంచి స్కూళ్ళల్లో చదివించినప్పటికీ కూడా మంచి ఫలితాలు రాక, ర్యాంకులు రాక, మార్కులు రాక, పిల్లల్ని ఏం చేయాలో తెలియక సతమతమైపోతున్న పేరెంట్స్ అందరికీ కూడా ఇదొక అద్భుతమైన హెల్ప్ అవుతుంది, ఖచ్చితంగా చెప్పగలను. ఈ రోజుల్లో పేరెంట్స్ అందరూ కూడా మ్యాక్సిమం అసంతృప్తితో ఉన్నారు. మంచి స్కూల్లో చదివించినప్పటికీ కూడా ఎందుకు పిల్లలకి మంచి మార్కులు రావటం లేదో తెలియదు. పిల్లలు అవుట్ ఆఫ్ the education చూస్తే చాలా స్వతహాగా తెలివితేటలు ఉన్న పిల్లల్లా కనిపిస్తున్నారు, అయినప్పటికీ కూడా మంచి మార్కులు రావటంలా, ఎందుకు రావటం లేదో తెలియక చాలామంది పేరెంట్స్ మానసికంగా కృంగిపోతున్నారు. తల్లిదండ్రులు, భార్యాభర్తల మధ్య చాలా సందర్భాల్లో పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో గొడవలు జరుగుతున్నాయి. ఫ్యామిలీలో కూడా అసంతృప్తి, ఫ్యామిలీలో కూడా ప్రశాంతత లేని రోజులు. సో ఇటువంటి నేపథ్యంలో పేరెంట్స్ అందరికీ ఉపయోగపడాలని ఈరోజు ఒక అద్భుతమైన వీడియో ఈ పోడ్కాస్ట్ చేస్తున్నాం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ అకాడమీషియన్, అటు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నుంచి ఎంతోమంది ముఖ్యమంత్రులు, ఎంతోమంది గవర్నర్లు కూడా వారిని అభినందించి వారికి ఉన్న జ్ఞానానికి, వారు అనుసరిస్తున్న విధానానికి ఆశ్చర్యపోయి అబ్బురపడిపోయిన సందర్భాలు ఉన్నాయి. యుఎస్ఏ నుంచి, జర్మనీ నుంచి, ఏదైతే ఫిన్లాండ్ అనుకున్నామో ఎడ్యుకేషన్కి, అలాంటి ప్రాంతాల నుంచి విశాఖపట్నం వచ్చి వారు అనుసరిస్తున్న విధానాన్ని, వారి విద్యా విధానాన్ని నేర్చుకొని వెళ్తున్న ఒక ప్రముఖ అకాడమిషియన్, ఒక గొప్ప వ్యక్తి, విద్యావేత్త, స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ అనే ఒక అత్యున్నతమైన సంస్థని ఏర్పాటు చేసి భారతదేశంలోనే నెంబర్ వన్ ర్యాంకింగ్ సంపాదించిన స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ యొక్క ఫౌండర్ మల్లా రామనాయుడు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్ రామనాయుడు గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి జట్లీ గారు, చాలా హ్యాపీ సార్, చాలా సంతోషం.
బాగున్నారా? గ్రేట్. చాలా రోజులకి మీరు మాకు టైం ఇచ్చారు, నిజంగా మేము చాలా సంతోషపడుతున్నాం.
Thank you,
ఈరోజు మీరు ఇచ్చే కంటెంట్, మీరు ఇచ్చే నాలెడ్జ్ చాలామంది పేరెంట్స్కి కళ్ళు తెరిపిస్తుందని, చాలామందికి ఒక మంచి మెంటారిజం లాగా దిక్సూచిలా ఉంటుందని, చాలామంది యంగ్ జనరేషన్కి భవిష్యత్తుకి భరోసాలా నిలుస్తుందని చెప్పి నేను నమ్ముతున్నాను.
thank you.
Thank you sir. Please share your knowledge regarding education system. Sir, ఇప్పుడు అదర్ స్కూల్స్తో కంపేర్ చేసుకుంటే మంచి స్కూల్లో చదివినప్పటికీ కూడా ఎక్కువ డబ్బులు పెట్టి పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివించినప్పటికీ కూడా పిల్లలందరూ ఎందుకు తెలివైన వాళ్ళ ఉండలేకపోతున్నారు? ఎందుకు మంచి మార్కులు రాలేకపోతున్నాయి? ఎవరిది లోపం అంటారు?
విద్యా విధానం అయితే బాగానే ఉంది మంది, పిల్లల్లో అయితే లోపం ఉండదండి. అది సిటీలో ఉన్నా, విలేజ్లో ఉన్నా, ట్రైబల్ ఏరియాలో ఉన్న పిల్లలందరూ ఒకటే సార్. అంటే వీళ్ళు ఉన్నటువంటి ఆ ఎన్వైర్న్మెంట్ని బట్టి వాళ్ళు విద్యా అంటే యావరేజ్, బిలో యావరేజ్, అబవ్ యావరేజ్గా తయారవుతారు. నేనేమని నమ్ముతానంటే ఈ సిటీ వాడిని, విలేజ్ వాడిని, ట్రైబల్ వాడిని తీసుకొచ్చి ఒకే ఒక మంచి స్కూల్లో కనుక పెడితే డెఫినెట్గా ముగ్గురు ఒకేలా ఉంటారు సార్.
అంటే మంచి స్కూల్ కరెక్టే మీరు అంటున్నది, మంచి స్కూల్ అనుకునే కదా ప్రతి పేరెంట్ వెళ్తున్నాడు, ప్రతి పేరెంట్ జాయిన్ చేస్తున్నాడు. కానీ అనుభవించిన తర్వాత తెలుస్తుంది, అసంతృప్తితో బయటకు వస్తున్నారు, మార్కులు రావటం లేదు, లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు.
అయితే ఇక్కడ ఏంటంటే ప్రతి పేరెంటు ఆ పిల్లల్ని చదివించాలన్నటువంటి ఒక ఆశ చిన్న తరగతుల్లో కూడా వచ్చింది, చాలా ఆనందించవలసినటువంటి విషయం. అయితే స్కూల్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎవరో నా బంధువు చెప్పారు, నా ఫ్రెండ్ చెప్పారు అన్నటువంటి దానిలో వెళ్లకుండా మనందరం బాగా చదువుకున్నాం కాబట్టి ఒకసారి స్కూల్ని విజిట్ చేసి మేనేజ్మెంట్తో ఇంటరాక్ట్ అయ్యి పిల్లలు కూడా వీలైతే క్లాస్ రూమ్కి వెళ్ళగలిగి పిల్లలు కూడా ఇంటరాక్ట్ అయ్యి, ఇంకా అవసరమైతే కనుక ఆ స్కూల్ వదిలే టైంకి చాలామంది పేరెంట్స్ కూడా దొరుకుతారు, వాళ్ళని కూడా అడిగి స్కూల్ గురించి తెలుసుకోవడం అన్నది కరెక్టు అన్నది నా అభిప్రాయం.
గుడ్.
ఆ విధంగా స్కూల్ని చూస్ చేసుకుంటే డెఫినెట్గా పిల్లలు బాగుంటారు. ఇక వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇవాళ చాలామంది ఎంప్లాయీస్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు, పిల్లల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు.
అవును.
అలా కాకుండా మీరు ఏ స్టేజ్లో ఉన్నా కూడా, ఎంత పెద్ద ఎంప్లాయీ అయినా కూడా మీ పిల్లల మీద కొంత టైం, కరెక్ట్ టైంని మీరు స్పెండ్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అట్లీస్ట్ పర్ డే ఒక హాఫ్ అన్ అవర్ మీ పిల్లలతో స్పెండ్ చేస్తున్నట్టయితే వాళ్ళు ఎలా చదువుతున్నారు, ఏంటి, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు, వాళ్ళకి మనం ఏ రకమైనటువంటి సపోర్ట్ ఇవ్వచ్చు అన్నది మనకి తెలుస్తుంది సార్.
ఇప్పుడు అదే కదా కష్టం, టైం ఇవ్వడమే కష్టం అయిపోతుంది పిల్లలకి. గుడ్. సార్, ఇప్పుడు మీ పిల్లలు పర్టికులర్గా మీ స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్లో చదివిన పిల్లలు, ఈరోజు మిమ్మల్ని పిలవడానికి కూడా కారణం అదే. మీ స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్లో చదివిన పిల్లలు వన్ డేలో వన్ ట్వంటీ ఎయిట్ రికార్డ్స్, అసలు ఆశ్చర్యంగా ఉంది. నూట ఇరవై ఎనిమిది రికార్డు అనేక బుక్కుల్లో మీ వాళ్ళ పేర్లు రావడం ఏంటి, రాష్ట్రపతి మీ పిల్లలు పిలవడం ఏంటి, సన్మానం చేయడం ఏంటి, మీరేమో మూడు గంటల్లో తెలుగు నేర్పేస్తారు, మూడు గంటల్లో ఇంగ్లీష్ నేర్పేస్తారు, ఏబిసిడీలు అన్నీ అని చెప్తున్నారు. మీ వెబ్సైట్లో కూడా నేను చూశాను, ఆరు గంటల్లో తెలుగు, ఆరు గంటల్లో హిందీ. ఇదంతా ఎలా అసలు మిగతా స్కూళ్ళకి ఎందుకు సాధ్యం కావటం లేదు? ఆ మహిమ ఏంటి అసలు? ఏదైనా మ్యాజిక్ చేస్తున్నారా?
సార్ మే నేను నా వైఫ్ ఇద్దరిమి ప్రైమరీ ఎడ్యుకేషన్ మీద చాలా డీప్ రీసెర్చ్ చేసాం సార్.
గ్రేట్.
చేసి ఎడ్జ్ ఈజీ అని ఒక కాన్సెప్ట్ని డిజైన్ చేసి we made education easy.
So education easy.
అంటే ఇంత ఈజియెస్ట్ మెథడ్ మీకు ఎక్కడ చూసినా కనపడదు, దానిలో డౌట్ ఏం లేదు.
Oh great.
ఇక్కడ ఏంటంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీలో బుక్స్ ఉండవు, హోమ్ హోంవర్క్ ఉండదు, రాయడం కూడా నేర్పనటువంటి స్కూల్ యూకేజీలో ఇది ఒకటి.
బుక్ ఉండదు అసలు, టెక్స్ట్ బుక్.
యూకేజీ వరకు అంటే మూడు సంవత్సరాలు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ మూడు సంవత్సరాలు రాయడండి.
సో పెన్ ఉండదు, బుక్.
కానీ యూకేజీ పిల్లడు జాన్యువరి నాటికి ఇంగ్లీష్ డైలీస్ అంటే Hindu, Indian Express news paper లాంటివి చాలా ఈజీగా చదువుతారు సార్.
గ్రేట్ అండి అసలు. No no pen, pen లేదు, బుక్ లేదు, ఎలా సార్ మరి నేర్చుకుంటారు?
No pen at all లేదు సార్. అదే ఈ ఎడ్యుకేషన్ తాలూకా మెథడాలజీ. అండ్ క్లాస్ యూకేజీలో ఫిబ్రవరి, మార్చ్ ఆ టూ మంత్స్ రైటింగ్ ఉంటుంది సార్.
అంటే మీరు నేర్పించేస్తారు, బై హార్టింగ్ చేయించేస్తారేమో.
No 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 not at all. ప్రతి దగ్గర కూడా బుర్ర వాడే రాస్తాడు. అంటే మిగతా స్కూల్లో టూ త్రీ ఇయర్స్ రాస్తారు, నా దగ్గర టూ మంత్స్ రాస్తారు. టూ మంత్స్ అయిపోయిన తర్వాత ఆ యూకేజీ పేరెంట్స్ అందరినీ పిలుస్తారు క్లాస్ రూమ్కి. Three sets of papers, examination papers ఇస్తారు. అంటే అది మన కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ మాదిరికి వస్తాయి.
ఓకే
అక్కడ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో క్వశ్చన్స్ సేమ్, కానీ క్వశ్చన్స్ జంబులు అవుతాయి.
ఓకే ఓకే
కానీ ఇక్కడ త్రీ సెట్స్ టోటల్లీ డిఫరెంట్. ఆ ముగ్గురు పేరెంట్స్కి మూడు సెట్లు ఇస్తాం, వాళ్ళే పిల్లలకి పంచుతారు, వాళ్ళే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ స్కూల్లో parent invigilation sir, Invigilators వాళ్ళు పిల్లలందరూ యూకేజీ పిల్లలు హ్యాపీగా క్వశ్చన్ చదవడం, ఆన్సర్ రాయడం, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో హండ్రెడ్ మార్క్స్ పేపర్స్ రాస్తారు.
parents invigilators.
జనరల్గా యూకేజీ ఎగ్జామినేషన్ అనేది వన్ టు వన్ ఎగ్జామ్ అవుతుంది. అంటే teacher ఒక్కొక్క పిల్లల్ని పిలిచి క్వశ్చన్ చదవడం రాదు కాబట్టి చదివి ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేసి రాయిస్తారు.
Okay okay
బట్ ఈ స్కూల్లో ఎవరికి వాళ్ళు ఎగ్జామ్ రాసిస్తారు.
ఇదేదో వెరైటీగా ఉందండి. జనరల్గా పేరెంట్స్ టీచర్ మీటింగ్ అని చెప్పి ప్రోగ్రెస్ కార్డులో మీ పిల్లోడు గ్రేడ్లు వేసేస్తారు, ర్యాంకులు ఇచ్చేస్తారు, మార్కులు ఇచ్చేస్తారు. నేను నేను కూడా ప్రాక్టికల్గా చూస్తున్నాను కదా సార్, చాలామంది పేరెంట్స్ నాతో మాట్లాడేటప్పుడు కూడా చెప్తుంటారు, మా వాడికి ఇంత సరుకు లేదు, అసలు చదవట్లేదు, వీళ్ళేమో నెంబర్ వన్ గ్రేడ్లు వేసేస్తున్నారు, ఎక్కువ మార్కులు వేసేస్తున్నారు, ఏ ప్లస్ ప్లస్ మళ్ళీ స్టార్ పెడతారండి, స్టార్ పెడుతున్నారు అని చెప్పి చెప్తుంటారు. మీ దగ్గరేమో పేరెంట్స్ మీకు ఇన్విజిలేటర్స్ అంటున్నారు.
Yes, ఇంకో స్పెషల్ ఏంటంటే నేమ్ టూ ఫ్రూట్స్ అన్నాం అనుకోండి, జనరల్గా పిల్లలందరూ యాపిల్ బనానా టీచర్ ఇస్తే అందరూ యాపిల్ బనానా రాస్తారు.
How far it is? ఓకే.
ఇక్కడ ఒక్కొక్క పిల్లాడికి ఒక థర్టీ ఫ్రూట్స్ తెలుసు, ఒక థర్టీ డొమెస్టిక్ యానిమల్స్ తెలుసు, ఒక థర్టీ వైల్డ్ యానిమల్స్ గురించి తెలుసు, ఒక థర్టీ వెజిటబుల్స్ గురించి తెలుసు, స్పెల్లింగ్స్తో సహా.
అంటే స్పెల్లింగ్స్తో
కాబట్టి న్యూస్ పేపర్ చదువుతాడు వాడు. వాడికి ఏది నచ్చితే, వాడికి ఏది నోటికి వస్తే అది రాస్తాడు. అందుకని క్వశ్చన్ సేమ్ అయినా డిఫరెంట్ ఆన్సర్లు ఉంటాయి, అన్నీ రెలవెంట్ ఆన్సర్స్. అది ఈ స్కూల్ తాలూకా స్పెషల్ సార్.
గ్రేట్. మూడు గంటల్లో నిజంగా ఏబిసిలు నేర్చుకోవచ్చు అంటే ఆశ్చర్యంగా ఉంది సార్. We missed
యాక్చువల్గా నేనేమంటానంటే సార్, నేను నేనేమంటానంటే జనరల్గా ఏ టు జెడ్ రాయడానికి ప్రతి స్కూల్ వాళ్ళకి కనీసం మూడు నాలుగు నెలలు పడుతుంది సార్.
మినిమం వన్ ఇయర్ కూడా నేర్పిన స్కూల్లో ఉన్నాయి.
మూడు నాలుగు నెలలు మినిమం పడుతుంది.
ఓకే.
కానీ ఇక్కడ ఏంటంటే యూకేజీ ఎండింగ్లో నేర్పుతాం, అంటే అప్పటి వరకు చదవడం వచ్చు, అంటే బ్రెయిన్లో ఆల్ఫాబెట్ అన్నీ ప్రింట్ అయిపోయి ఉన్నాయి. ప్రింట్ అయిపోయిన వాడికి ఐదు ఏళ్ళు నిండిన వాడికి, అంటే మెచ్యూరిటీ ఉన్న పిల్లాడికి రాయడానికి ఎంతసేపు పడుతుంది? చాలా ఈజీగా రాస్తారు. ఇంకో మీకు విషయం చెప్తాను, మా టీచర్ కానీ పేరెంట్ కానీ చెప్పకుండా గోడల మీద ఏబిసిడీలు రాసేసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు సార్. మా పేరెంట్స్ వచ్చి చెప్తారు, సార్ మేము ఎప్పుడు చెప్పలేదు సార్, మీరు ఎప్పుడు చెప్పలేదు, రాసేసారని గోడల మీద అని చెప్పి చెప్పిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు సార్.
డ్రాయింగ్ వేసుకున్నట్టుగా ఎలా మరి అసలు అదే చూడటం వల్ల రాసేస్తారా? ఎలా?
ఎడ్యుకేషన్ అనేది చాలా ఈజీగా వస్తుంది సార్. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఒక మూడేళ్ళ పిల్లాడు ఐదేళ్ళ పిల్లాడు ఉన్నాడండి. మూడేళ్ళ పిల్లాడికి ఒక ఫుల్ గ్లాస్ మిల్క్ ఇచ్చి, ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ ఇచ్చి, అంటే రెండు గ్లాసులు, ఒకటి ఫుల్ గ్లాసు ఒకటి హాఫ్ గ్లాసు ఇచ్చి, ఒకటి నువ్వు తీసుకో ఇంకొకటి అన్నయ్యకి ఇవ్వు అని అంటే ఏ గ్లాసు ఈ పిల్లాడు సెలెక్ట్ చేసుకుంటాడు?
నిండా ఉన్న గ్లాసు తీసుకుంటాడు, ఆపన్న తీసుకోడుగా.
అంటే ఈ లెస్ దాన్ గ్రేటర్ దాన్ అన్న కాన్సెప్ట్ ఎవరు చెప్పారు ఆ కుర్రాడికి?
బేసికల్గా పెరిగిన వాతావరణంలో నేర్చుకుని ఉంటాడు ఆబ్వియస్లీ.
ఆటోమేటిక్గా వస్తుంది సార్. అంటే నేర్చుకునేటటువంటి గుణం ప్రతి ఒక్కరికి సహజ సిద్ధంగా భగవంతుడు ఇచ్చినటువంటి వరం.
దాన్ని మనం ఏం చేసామంటే ఆ ఇన్హెరెంట్ క్వాలిటీని చంపేసేసి ఈ బుక్స్ రాయి, హోంవర్క్ రాయి అంటే పేరెంట్స్ని సాటిస్ఫై చేయడం గురించి ఇవన్నీ పెట్టి ఆ పిల్లల్లో ఉన్నటువంటి ఆ స్కిల్స్ని మనం చేసాం.
సో నిజంగా ఏబిసీలు రావాలంటే స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్ అవసరం లేదంటారా?
ఏం అక్కర్ లేకుండా వస్తుంది సార్. ఆ స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్ అనేది నీట్నెస్, నీట్గా రాయడం గురించి తప్ప అక్కర్లేదు, అవి కూడా అక్కర్లేదు.
గ్రేట్. మరి ఆరు గంటల్లో తెలుగు ఎలా నేర్పుతారు అసలు?
ఇక్కడ మేము ఏం చేసేది ఏంటంటే ఫస్ట్ స్టాండర్డ్లో ఇంగ్లీష్, ఈవీఎస్, మ్యాథ్స్ మూడు సబ్జెక్టులు ఉంటాయి సార్.
ఓకే.
ఆ మూడు సబ్జెక్టుల మీద మేము ఫోకస్ చేస్తాం. ఇంగ్లీష్ జనవరి నాటికి, అంటే ఫస్ట్ స్టాండర్డ్ జనవరి నాటికి వాడికి చాలా ఫ్లూయెంట్గా చదవడం అన్నది వచ్చేస్తుంది.
చదవడం వచ్చేస్తుంది, రాయడం రాదు కానీ చదవడం వస్తుంది.
ఎక్సలెంట్గా చదువుతాడు, రాయడం వస్తుంది. ఎందుకంటే యూకేజీలో రాయడం స్టార్ట్ చేశాం కదా, అంటే ఎక్స్ట్రాడినరీగా రాస్తారు.
రాయడం కూడా వచ్చింది. ఓకే, యూకేజీలోనే చెప్పేశారు.
ఈ రెండింగ్లో పేరెంట్స్ అందరినీ పిలిచి ఏం చేస్తామంటే క్లాస్ వన్ పిల్లలు, జాగ్రత్త వినండి, పిల్లలు క్లాస్ వన్ పిల్లలు, కానీ పేరెంట్ పేరెంట్కి ఇచ్చేది ఫిఫ్త్ క్లాస్ బుక్ ఇస్తాం.
First standard. ఓకే,
వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి పారాగ్రాఫ్ వాళ్ళు సెలెక్ట్ చేస్తే ఆ పారాగ్రాఫ్ని వాళ్ళందరూ చూస్తుండగా డిక్టేట్ చేస్తారు.
చదివేస్తారా?
డిక్టేట్ చేస్తాం, రాయడం చదవడం కాదు.
ఓ, మీరు డిక్టేట్ చేస్తే just listen and write.
dictate చేస్తే spelling Spelling mistake లేకుండా రాయడం అన్నది ఈ స్కూల్ స్పెషల్.
గ్రేట్ అండి అసలు.
ఇంకొక స్పెషల్ చెప్తా, థర్టీ చిల్డ్రన్ ఉంటారు క్లాస్ రూమ్కి, థర్టీ నోట్ బుక్స్ ఇలా ఓపెన్ చేసి ఒక టేబుల్ మీద పెడితే మీ పిల్లాడి బుక్ మీరు తీయలేరు. అందరు రైటింగ్ యూనిఫామ్గా ఉంటుంది,
ఈక్వల్గా, యూనిక్గా కాకుండా అసలు యూనిఫామ్గా ఎలా అండి అసలు?
నైంటీ నైన్ పర్సెంట్ సిమిలర్.
అంటే డ్రాయింగ్ క్లాసెస్ ఏమైనా సపరేట్గా ఉంటాయేమో.
ఏమి ఉండవు సార్, ఏమి ఉండవు. అంటే హోంవర్క్ ఇచ్చామనుకోండి, మీకు వచ్చిన రీతిలో మీరు చెప్తారు, ఆయనకు వచ్చిన రీతిలో ఆయన చెప్తారు, నాకు వచ్చిన రీతిలో నేను చెప్తాను. ఈ స్కూల్లో హోంవర్క్ లేదు, అందరికీ ఒకేలా మా టీచరే చెప్తారు కాబట్టి ఒకే రకమైన హ్యాండ్ రైటింగ్ వస్తుంది.
మీకు హోంవర్కే లేదా?
అసలు హోంవర్క్ లేదు.
హోంవర్క్ ఇవ్వకపోతే మరి పిల్లలు పాడైపోతారు కదండి.
ఎందుకు
పేరెంట్స్ అందరికి అదే కదా టెన్షను, హోంవర్క్ ఇవ్వాలి, ట్యూషన్కి పంపాలి, పడుకునేదాకా వాడు చదువుకోవాలి కదా.
Jatlee గారు, మా జనరేషన్లో మేము ఎవరు హోంవర్క్లు చేయలేదు సార్. అంటే అసలు హోంవర్క్ చేయాలని కానీ, ఇంట్లో కూర్చొని పొద్దుగా చదువుకోవాలి కానీ ఏం తెలియదు సార్. ఆ వాళ్ళ మా యాభై మంది టీచర్ పిల్లలకి ఒకే ఒక టీచర్ ఉండేవారు.
అవును,
ఆ ఒక టీచరే అందరికీ అన్ని సబ్జెక్టులు టీచ్ చేసేవారు.
అన్నీ మ్యాథ్స్, తెలుగు, హిందీ, ఇంగ్లీష్.
చక్కగా మాకు అందరికీ చదువు వచ్చింది. మా మేము అందరం కూడా చాలా మంచి మంచి పొజిషన్స్లో ఉన్నాం.
అవును
నాతో పాటు చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, కలెక్టర్స్ అయిన వాళ్ళు ఉన్నారు.
అవును, కరెక్ట్ కరెక్ట్.
ఆ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు బోల్డు మంది పెద్ద పెద్ద ఆఫీసర్స్, కలెక్టర్స్గా రిటైర్ అయినారు సార్.
రియల్లీ రియల్లీ ఆ మాటకు వస్తే ఇంగ్లీష్లో కూడా ఫ్లూయెన్సీ బాగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, బాగా రైటనింగ్ డ్రాఫ్టింగ్ అద్భుతంగా రాసేవారు ఆ స్కూళ్ళల్లో.
చక్కని డ్రాఫ్టింగ్ చేసేవాళ్ళు ఉండేవారు సార్ ఆ రోజుల్లోనూ. ఎస్ ఎస్ బట్ ఇక్కడ ఏంటంటే వాళ్ళ స్కిల్స్ని చంపేసేసి మనం ఎప్పుడు పేరెంట్ని సాటిస్ఫై చేయాలన్నటువంటి హోంవర్క్ హోంవర్క్ ఇవ్వడం, వాళ్ళకి ఏదో ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపించడం, ఇలాంటివన్నీ మనం చేస్తున్నాం.
నిజమే.
బట్ అక్కర్లేదు సార్ ఇవన్నీ కూడా.
మీ పిల్లలు ఎందుకు అసలు ఎలా నూట వన్ వన్ డేలోనా నూట ఇరవై ఎనిమిది రికార్డ్స్?
టూ థౌజండ్ నైన్టీన్లో hundred and twenty eight records చేసాం సార్. ఆ రోజున ఆ రోజున హ్యూజ్ గ్యాదరింగ్ వాళ్ళ ప్రెజెన్స్లో ఈవెంట్స్ అన్నీ చేసాం.
One twenty eight records.
దానికి చీఫ్ గెస్ట్ ఆనాటి మానవ వనరుల శాఖ మంత్రి మన గంటా శ్రీనివాసరావు గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఆయన ఒక టెన్ మినిట్స్ వచ్చి వెళ్ళిపోతానన్నటువంటి వ్యక్తి సుమారు గంటన్నర పిల్లలతో అందరితోనే ఇంటరాక్ట్ అయ్యి చాలా ఇంప్రెస్ అయ్యి ఆయన ఒకటే చెప్పారు, ఇలాంటి విద్యా విధానమే గవర్నమెంట్ కూడా కోరుకుంటుంది.
ఆశ్చర్యపోయారు.
వీళ్ళందరితోని ఈ మీటింగ్లన్నీ అయిపోయిన తర్వాత నేను కాల్ చేసి ఈ విద్యా విధానాన్ని గవర్నమెంట్ కూడా నేను సబ్మిట్ చేస్తాను, ఈ విద్యా విధానం మన రాష్ట్రంలో ఉండేటట్టుగా నేను చూస్తానని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది.
Great గ్రేట్ రికగ్నేషన్, గ్రేట్. ఈ
తర్వాత గవర్నమెంట్ మారడం ఇలా ఏవో జరిగాయి.
ఇప్పుడు ఏం ఏం సార్ ఏం చేసి ఉంటారు ఆ రోజు పిల్లలందరూ?
ఆ రోజు మూడు గంటల్లో ఏబిసిడీలు రాయడం నేర్పాం.
త్రీ అవర్స్లో A to Z, not A B C D, A to Z.
A to Z, A to Z అండి. UKG పిల్లలు హిందూ పేపర్ చదవడం ఒక event.
Hindu BTech ఎంసీఎల్ చేసిన వాళ్ళే చేయలేకపోతున్నారు.
Yes sir. తర్వాత యూకేజీ పిల్లలు వరల్డ్ మ్యాప్లో ఏ స్మాల్ కంట్రీ అడిగినా కూడా వాళ్ళు చూపిస్తారు సార్. అది చేశారు.
It's capitals identification like country.
Country మీరు Country America అనేసరికి అమెరికా చూపిస్తాడు అన్నమాట పిల్లడు.
Oh
అలాగే చిన్న కంట్రీ ఎలాంటి కంట్రీస్ అడిగినా కూడా మీకు వరల్డ్ మొత్తం అంతా కూడా చెప్తాడు యూకేజీ పిల్లడు. అలాగే ఫస్ట్ స్టాండర్డ్ పిల్లలు ఇంగ్లీష్ రాయడం
ఫస్ట్ స్టాండర్డ్
డిక్టేట్ చేస్తే అది కూడా. సెకండ్లో ఈ స్కూల్లో హిందీ నేర్పుతారు. ఫిఫ్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ నుంచి ఈ రన్నింగ్లో డిక్టేట్ చేస్తే స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా బ్యూటిఫుల్ హ్యాండ్ రైటింగ్తో హిందీ రాస్తారు. ఆ ఈవెంట్ కూడా వాళ్ళు చేయడం జరిగింది.
so
third క్లాస్లో తెలుగు నేర్పుతారు. ఈ రన్నింగ్లో మీరు ఈనాడు పేపర్ నుంచి కానీ ఎనీ తెలుగు దినపత్రికల నుంచి డిక్టేట్ చేస్తే స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా బ్యూటిఫుల్ హ్యాండ్ రైటింగ్తో రాస్తారు. ఇలాంటి ఈవెంట్స్ అన్నీ కూడా మేము వాళ్ళు చేయడం జరిగింది. అదే కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తే అది మంగళవారం బుధవారం అన్నది మా ఫిఫ్త్ క్లాస్ చెప్తారు, పిల్లలు చెప్తారు.
అంటే మ్యాథ్స్లో కూడా వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుందనా?
మ్యాథ్స్లో అలా ఇలా కాదండి, ఫోర్త్ క్లాస్ పిల్లలు ఫిఫ్త్ క్లాస్ మ్యాథమెటిక్స్ని eighty percent of the syllabus paper pen లేకుండా జస్ట్ ఇలా థర్టీ టు ఫార్టీ సెకండ్స్ ఆ సమ్ వైపు చూస్తాడు, ఆన్సర్ చెప్పేస్తాడు.
అంటే టేబుల్స్ ఇవన్నీ వాళ్ళకి వచ్చేస్తాయి ఫోర్త్ అసలు.
టేబుల్స్ కాదు సార్, mixed fraction plus mixed fraction minus mixed fraction అని అంటే అది ఒక ఫిఫ్త్ క్లాస్ వాడికి ఒక నాలుగైదు స్టెప్స్
అవును,
జస్ట్ ఇలా చూస్తాడు thirty to forty seconds
year by year నేర్చుకుంటూనే వెళ్తుంటాం.
దాని దాని ఆన్సర్ చెప్పేస్తాడు.
మీరేమో
మా యూకేజీ పిల్లలు క్రోర్స్లో నెంబర్స్ చెప్తారు సార్. మీరు క్రో మీరు క్రోర్స్లో ఎలాంటి జీరోస్ పెట్టినా కూడా కన్ఫ్యూజన్ లేకుండా చెప్తారు.
క్రోర్స్లో ఎన్ని సున్నాలు ఉంటాయి. Okay.
Addition for example three plus five అని అంటే త్రీ ఆఫ్టర్ ఫైవ్ ఫింగర్స్ ఏదో కౌంట్ చేసి లేకపోతే ఫైవ్ చేస్తారు కదా.
జనరల్గా చేస్తారు.
Three plus five eight, eight plus eight sixteen, nine plus three twelve అని మా యూకేజీ పిల్లలు చెప్పేస్తారు.
ఆ టైంలో అసలు ఏమి రానే రావు మిగతా స్కూళ్ళల్లో కానీ చాలా మందికి. గ్రేట్, మళ్ళీ చదవాలనిపిస్తుంది అసలు. నిజంగా బాల్యం వేస్ట్ చేసుకున్నామేమో అప్పుడు. నిజంగా మీరు పరిచయం అయి ఉంటే, మేము ముందే పుట్టుంటే మా మా ఫౌండేషన్ ఇంకా బాగుండేదేమో. సార్, ఈ ఈ సిస్టమ్ వర్కౌట్ అయిందా? నో బుక్ నో పెన్ అంటే పేరెంట్స్ యాక్సెప్ట్ చేశారు అసలు? మిమ్మల్ని ఎలా బిలీవ్ చేశారు?
సార్, జనరల్గా ఏదైనా ఒక కొత్తది వచ్చింది అనుకోండి, దాన్ని అందరూ సర్టిఫై చేసే వరకు ఆలోచిస్తారు సార్. నా స్కూల్ టూ థౌజండ్ వన్లో ఎస్టాబ్లిష్ చేశాను.
Two thousand one.
Two thousand one ఇవాళ.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో ఎంటర్ అయ్యాను.
గ్రేట్ గ్రేట్.
అది టూ థౌజండ్ వన్లో ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ రకరకాలుగా ఆలోచించేవారు. కొంతమంది ఇలాంటి విద్యా విధానే కావాలని ధైర్యం చేసి వచ్చిన వాళ్ళ మీద మేము చేసి వాళ్ళని బయటికి తీసుకురావడం అనేది జరిగింది. ఆ పేరెంట్స్ పది మందికి చెప్పడం వల్ల ఇవాళ మా స్కూలు అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు.
గ్రేట్ అండి.
హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎవరైనా ఉన్నారంటే మా స్కూల్కే వస్తారు.
ఇది నాకైతే చూడాలని ఉంది మీ స్కూల్.
అండ్ ఇంకో వన్ మోర్ థింగ్ చెప్తా, మీరు ఆశ్చర్యపోతారు. ఇవాళ ఫిన్లాండ్ లేకపోతే సౌత్ కొరియా ఇలాంటి వాటికి ఎలాగా స్కూల్ లీడర్స్ అందరూ వెళ్ళి ఆ విద్యా విధానాన్ని చూడడానికి వెళ్తారో,
జనరల్గా విజిట్, ఎడ్యుకేషన్
అదే అదే విధంగా మా స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ని చూడడానికి వివిధ ప్రాంతాల నుంచి యుఎస్ నుంచి వచ్చారు, ఆ- ఆస్ట్రేలియా నుంచి వచ్చారు.
లాస్ట్ టైం యుఎస్ నుంచి కూడా వచ్చిన ఆస్ట్రేలియా నుంచి.
అండ్ హర్యానా నుంచి, తర్వాత హైదరా- హైదరాబాద్ హైదరాబాద్ నుంచి చాలా ఎక్కువ మంది వచ్చారు.
తెలుగు
ఇంకో స్పెషల్ ఏంటంటే హైదరాబాద్లో నా మెథడాలజీని ఓ ఫిఫ్టీన్ స్కూల్స్ వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా మేము ఆ టీచర్లకి ప్రతి సాటర్డే
ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అంత ఈజీ చేస్తారు మీరు.
ఎడ్యుకేషన్ ఈజీ చేసాం.
రియల్లీ.
ఇవాళ హైదరాబాద్లో ఫిఫ్టీన్ స్కూల్స్ మా గైడెన్స్లో నడుస్తున్నాయి. ఇవాళ మేము ఎలా చెప్తున్నామో వాళ్ళ స్కూల్లో కూడా అలా చెప్తున్నారు. మేము ప్రతిసారి పేరెంట్స్ని ప్రతి టర్మ్ కూడా పిలిచి వాళ్ళు ఆ టర్మ్లో ఏ నేర్చుకున్నారన్నటువంటిది ఆ స్కిల్స్ మేము చూపిస్తాం పేరెంట్స్కి. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి స్కూల్స్ వాళ్ళు కూడా ఆ పేరెంట్స్ని పిలిచి వాళ్ళకు కూడా వాళ్ళు చూపించి వాళ్ళ మన్ననలు పొం- పొందడం అనేది జరిగింది.
గ్రేట్. మొత్తానికి ఒక రెవల్యూషన్ స్టార్ట్ చేశారు.
ఎడ్యుకేషన్లో ఇది ఒక పెద్ద రెవల్యూషన్ సార్.
ఖచ్చితంగా. ఎ- ఎందుకంటే పిల్లలు ఇప్పుడు డిస్సాటిస్ఫాక్షన్తో ఉన్నారు చాలా మందికి. బట్ ఇంత చిన్న వయసులోనే అంత మంచి నాలె నాలెడ్జ్ని తెచ్చుకోగలరు, పిల్లలు స్వతహాగా తెలివైన వాళ్ళని నిరూపించే ఒక మంచి సిస్టమ్ యాక్చువల్గా ఇది. బట్ ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? మీ దగ్గర చదివిన పిల్లలు లేదా మీ పిల్లల సంగతి చెప్పండి. అసలు మీ పిల్లలకు ఏ మీ స్కూల్లో చదువుకున్నారా? అసలు మీకు ఎందుకు ఈ థాట్ వచ్చింది?
ఈ సిస్టమ్ కంటే ముందు zinc smelter senior secondary school అని జింక్ ప్లాంట్ వాళ్ళది.
వాళ్ళ దగ్గర ఎల్కేజీ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఉంది sir.
Visakhapatnam okay okay.
Zinc plant Visakhapatnam. అందులో నేను సిక్స్టీన్ ఇయర్స్ ఫిజిక్స్ పీజీటీగా వర్క్ చేశాను. I used to teach eleventh and twelfth physics, physics lecturer నేను.
So physics lecturer basically. Okay.
అక్కడ పనిచేస్తూ ఎల్కేజీ నుంచి ఉండడం వల్ల ఆ ప్రైమరీ ఎడ్యుకేషన్ అక్కడ వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి ట్రబుల్స్ ఇవన్నీ కూడా నా నోటీస్కి మా టీచర్లు తీసుకొస్తూ ఉండేవారు. అంటే సరదాగా ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళు షేర్ చేసుకుంటూ ఉండేవారు. అదే టైంలో నేను ఆంధ్ర యూనివర్సిటీలో పార్ట్ టైం రీసెర్చ్ స్కాలర్ని.
ఓ
ఆ రీసెర్చ్ ఇక్కడ నాకు పనిచేసింది.
గ్రేట్ గ్రేట్.
ఈ టీచర్లు చెప్తున్నటువంటి ట్రబుల్స్ అన్నీ తీసుకొచ్చేవారు. మరి నేను ఒక ఇల్లిటరేట్ ఫ్యామిలీ నుంచి వచ్చాను, పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను, బుక్స్ లేవు, బుక్స్ కొనుక్కోవడానికి డబ్బులే లేవు, హోంవర్క్ బుక్ లేదు, హోంవర్క్ చేయలేదు.
అది మీకు బుక్ లేదు, నో బుక్, <laughs>
అంటే హోంవర్క్ చేయడానికి పేరెంట్స్ ఎవరు చదువుకోలేదు, హోంవర్క్ చేయరా అని అనేవాడు కాదు.
నో హోంవర్క్ చెప్పేవాళ్ళు లేరు ఇంట్లో.
ఆల్మోస్ట్ సిక్స్త్ సెవెంత్ వరకు నేను మా రామాలయంలో ఉంటే అక్కడ ఆడుకునేవాడిని, హోంవర్క్ ఎప్పుడు చేయలేదు. అలాగే రైటింగ్ అన్నది నేను ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశాం కాబట్టి అప్పుడే రాయడం స్టార్ట్ చేసాం.
సో అద్భుతం.
కాబట్టి నాలాంటి ఒక విలేజ్లో ఉన్నటువంటి పిల్లడికి అయినప్పుడు ఇలాంటి సిటీలో ఉన్నటువంటి పిల్లలకి, ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి పిల్లలకి ఎందుకు చదువు రాదు అన్న ఉద్దేశంతో నేను ఈ కాన్సెప్ట్ని డిజైన్ చేసి మా జింక్ మేనేజ్మెంట్కి ప్రొడ్యూస్ చేశాను,
ఈ ఈజీ ఎడ్ అన్నది.
ఎడ్యూజీ అన్నది.
ఓకే.
వాళ్ళు చాలా హ్యాపీగా ఉందన్నారు, కానీ ఇంప్లిమెంట్ చేయడానికి కొంచెం భయపడ్డారు. బట్ నేను మా ముగ్గురు పిల్లల మీద ట్రై చేశాను, మా ఓన్ చిల్డ్రన్ మీద ట్రై చేశా.
ఓన్ కిడ్స్ మీద ఆబ్వియస్లీ అంతే కదా, సైంటిస్ట్ తన మీద తను ప్రయోగం చేసుకున్నారు.
ఎస్, మా అబ్బాయి వాడు యూకేజీలో ఉన్నప్పుడు state capitals, country capitals, books and authors, invention discoveries, first in performance, geographical surnames, geographical terms, ఇలాంటివి యూకేజీలో ఒక ఫైవ్ థౌజండ్ జీకే క్వశ్చన్స్ వాడు ఆన్సర్ చేసేవాడు. వాడు ఆల్మోస్ట్ నేషన్ వైడ్ డిఫరెంట్ ప్లేసుల్లో వాడు చాలా అవార్డ్స్ తీసుకున్నాడు.
గ్రేట్ గ్రేట్.
సూపర్ కిడ్స్ అని, అమేజింగ్ కిడ్స్ అని, వాటర్ కిడ్స్ అని.
ఏ ఏ క్లాసులో సార్ ఇదంతా?
వాడు యూకేజీ ఫస్ట్ స్టాండర్డ్ లెవెల్లో ప్రీ ప్రైమరీ ప్రైమరీలో ఉన్నాడు.
ప్రైమరీలోనే, ప్రీ ప్రైమరీలోనే.
నెక్స్ట్ మా పెద్ద అమ్మాయి, ఆ అమ్మాయి మీద ఏదో చేయాలనే ఉద్దేశంతో మ్యాథమెటిక్స్ చేశారు. ఆ అమ్మాయి ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు additions, subtractions, multiplications, divisions, squares, square roots ఇవన్నీ పెద్ద పెద్దవి కూడా సింగిల్ స్టెప్ ఆన్సర్ వేసేది. నైంటీ సిక్స్లో శంకర్ దయాళ్ శర్మ గారు ప్రెసిడెంట్గా ఉన్న టైంలో ఆ అమ్మాయి నేషనల్ అవార్డు మ్యాథమెటిక్స్లో నైంటీ సిక్స్లో.
గ్రేట్. నైంటీ సిక్స్లో.
మా చిన్న అమ్మాయి డ్యాన్సరు, అంటే ఒక తెలుగు కానీ హిందీ కానీ ఒక ఫోక్ కానీ మరొకటి కానీ ఇచ్చినట్లయితే ఒక వన్ అవర్లో తను కంపోజ్ చేసుకొని డ్యాన్స్ చేస్తుంది.
ఓకే.
ఇలా మా ముగ్గురు పిల్లల్ని మేము చేసిన తర్వాత మా ముగ్గురు పిల్లలే ఉంది, అందరూ గొప్పోళ్ళే, ఇది అందరికీ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ అని పెట్టి మా పిల్లలకి amazing kids, wonder kids, super kids అని అవార్డ్స్ ఇచ్చారు కదా, అందులో వండర్ కిడ్స్ అన్న టైటిల్ నాకు నచ్చింది.
అవును, ట్రైనింగ్ ఇస్తే
నా స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా వండర్ కిడ్స్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఈ స్కూల్ పెట్టడం జరిగింది.
ఆసమ్ ఆసమ్ అసలు.
నిజంగా నా స్కూల్లో వాళ్ళందరూ వండర్ కిడ్సే, దానిలో డౌట్ ఏం లేదు. మీరు ఎవరైనా కావాలంటే స్కూల్ వర్కింగ్ డేస్లో వచ్చి మా పర్మిషన్ తీసుకొని మీరు క్లాస్ రూమ్లోకి వెళ్ళొచ్చు.
ఇప్పుడు రీసెంట్గా నేను పేపర్లో చదివాను, మీ మీ దగ్గర ఫిఫ్త్ సిక్స్త్ చదువుతున్న పిల్లలేమో టెన్త్ క్లాస్ ఇంగ్లీష్ పేపర్ రాశారు అని చెప్పి చదివాను.
అవునండి, అవునండి.
ఏ క్లాస్ సార్ వాళ్ళు?
Hundred and eighty two children ఈ టెన్త్ ఎగ్జామినేషన్, మన ఆంధ్రప్రదేశ్ టెన్త్ ఎగ్జామినేషన్ వాళ్ళు ఆన్సర్ చేశారు.
సో వండర్ కిడ్స్ అయితే.